Hi friends, welcome back to my YouTube channel. అందరికీ గుడ్ మార్నింగ్. చిన్న పార్సల్ అయితే పెట్టుకున్నాను, డ్రెస్ ప్యాంట్ ఒకటి. అంత కరెక్ట్గా అది ఆన్లైన్లో ఒకలా కనబడుతుంది, డైరెక్ట్ చూస్తే ఒకలాగా ఉందన్నమాట. అది అంతకు నచ్చదు నాకు, రిటర్న్ అయితే ఇచ్చేస్తున్నాను, రిటర్న్ పార్సల్ చేస్తున్నాను, రిటర్న్ అయితే పంపించేస్తున్నాను. అండ్ కొత్త యూనిఫామ్ డ్రెస్ అయితే నేను స్టిచ్చింగ్ చేయడానికి ఇచ్చాను అనమాట. ఇక్కడ మా డిపార్ట్మెంట్ ఉంటారు కదా స్టిచ్చింగ్ చేసేటోళ్ళు, టైలర్స్. సో అది రెడీ అయింది, వచ్చి తీసుకోమని చెప్పి కాల్ చేశారు. వెళ్తున్నాను, ఒకేసారి మీకు చూపిస్తాను చూడండి. ఆ డ్రెస్ కూడా టైలర్ షాప్ కూడా చూపిస్తాను, వెయిట్ చేయండి. అండ్ మా లొకేషన్ చూడాలి కదా మీరు, చూపిస్తాను చూడండి. బ్యాక్ కెమెరా ఆన్ చేస్తాను. మొత్తం జంగిల్లో ఇట్లా రోడ్లు గీడ్లు క్యాంపులు, ఏమంటారు షెడ్లు. బాగుంటుంది వాతావరణం, ప్రశాంతంగా ఉంటుంది. మీకు కనబడుతుంది కదా, చల్లగా ఉంటుంది వాతావరణం ఈ సీజన్లో అయితే. ఎండాకాలంలో ఎండ కూడా దంచి వదిలేస్తుంది, బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది మనసుకి. ఇక్కడ పెద్ద ఇంత బయటలాగా డిస్టర్బెన్సెస్ ఏముండదు, అందరూ వాళ్ళ వర్క్లో వాళ్ళు వర్క్లో బిజీగా ఉంటారు. వర్క్ అంతా అయిపోయిన రూమ్కి వెళ్తారు, తింటారు, ఫోన్ తీసుకుని ఫోన్లో మాట్లాడుకుంటుంటారు అనమాట. ఖాళీ టైంలో ఇంటికి వెళ్తే ఫోన్లో మాట్లాడుకోవడం, సినిమాలు చూడడం. బాగుంది కదా చూడడానికి. ఇవి ట్రైనింగ్స్ అనమాట, ట్రైనింగ్ వాళ్ళకి బ్యారక్స్, ఇక్కడ ట్రైనింగ్ జరుగుతుంటుంది, పిఐ ట్రైనింగ్ అని చెప్పి బ్యారక్స్. సో అది ఫస్ట్ అయితే మనం గేట్ కాడికి వెళ్ళి దీన్ని ఇచ్చి వచ్చేద్దాము. అండ్ ఇంకొకటి కూడా పార్సల్ పెట్టాను, ఆర్డర్ పెట్టాను, అది కూడా వచ్చినట్టుంది. సో దీన్ని ఇచ్చి దాన్ని తీసుకొస్తాను. నేను ఉండే రూమ్ దగ్గర నుంచి ఆ గేట్ కాడకి రావాలంటే కనీసం ఒక 600 మీటర్స్ ఉంటుంది. 600 మీటర్స్ ఉంటుంది నేను ఉండే రూమ్ దగ్గర నుంచి మెయిన్ గేట్ దగ్గర రావడానికి. అసలు అనిపించదు మేము కొండ మీద ఉన్నామన్న ఆ ఫీలింగే రాదు. ఉన్నదానిని చాలా నీట్గా పెట్టుకుంటారు చూడండి. ఈ సైడు ఈ పార్కింగ్ కానీ, ఫ్లవర్స్ చెట్లు ఫ్లవర్స్ కానీ, చెట్లు మంచిగా వేస్తారు. పూల చెట్లు కావచ్చు, పండు చెట్లు కావచ్చు, మామిడి చెట్లు, రకాల అన్ని చెట్లు అయితే పెంచడానికి ట్రై చేస్తుంటారు. మొత్తానికి గేట్లోకి అయితే వచ్చేసాం. ఇది గేటు. లైక్ ఇదేమో న్యూ పార్సల్, ఇంకొకటి చూద్దాం ఇది ఎట్లా వచ్చిందో. రూమ్కి వెళ్ళి ఓపెన్ చేయాలి. ఇది వచ్చి shirt and T shirt exercise చేసుకోవడానికి యూజ్ అవుతుంది అని చెప్పి తీసుకున్నాను అనమాట. ఆన్లైన్లో ఒకలా కనబడుతుంది, బయట ఒకలా కనబడుతుంది. చూద్దాం ఇది ఎట్లా ఉందో. బాగాలేకపోతే మళ్ళీ రిటర్న్ పెట్టడమే, మనం ఏం చేయలేము ఇంకా.
నా రూమ్ నుంచి ప్రతి దానికి దూరం, ఒక్క మెస్సకి మాత్రమే కొంచెం దగ్గర ఉంటుంది. ఒక 100 మీటర్స్ 150 మీటర్స్ డిస్టెన్స్లో మెస్, అదే క్యాంటీన్ ఉంటుంది కదా తినేది, ఆ మెస్ భోజనం చేసేది, అది దగ్గర అబ్బా. మిగతా మార్కాకు రావాలన్నా మార్నింగ్ ఈవినింగ్ మార్కాకు రావాలన్నా ఒక 400 మీటర్స్ 500 మీటర్స్ ఉంటుంది. 400 మీటర్స్ కంపల్సరీగా ఉంటుంది. ఇట్లా టైలర్ షాప్కి కానీ బార్బర్ షాప్కి హెయిర్ కటింగ్ చేసుకోవడానికి కానీ ఇంకా తినే క్యాంటీన్ జ్యూసెస్ చాయ్ తాగదామంటే రావాలంటే కూడా ఒక 600 మీటర్స్ ఉంటాయి. ప్రతిదీ లాంగే. వచ్చేసాను, దగ్గరకు వచ్చేసాం, ఇంకొక 100 మీటర్స్. చుట్టూ చూడండి ఎట్లా ఉందమ్మా. సో వచ్చేసాం. ఇక్కడ రైట్ సైడ్ నుంచి వచ్చి అది దాన్ని ఏమంటారు, బట్టలు వాష్ చేసి ఐరన్ చేస్తారు కదా అదన్నమాట. దాన్ని ఏమంటారు, దోబి. నెక్స్ట్ సెకండ్ది వచ్చి బార్బర్ షాప్, అది కూడా చూపిస్తాను. థర్డ్ది వచ్చి చెప్పులు కుట్టడం, బ్యాగులు కుట్టడం అది.
అదే అనమాట డ్రెస్సు, కొత్త యూనిఫామ్ అది ఇప్పుడు ప్రజెంట్ అయితే. నేను ఇచ్చిన మెజర్మెంట్స్ అయితే అతను కొంచెం రాంగ్ మెజర్మెంట్స్ అయితే కుట్టున్నాడు అనమాట. నాకు అక్కడ చూడగా అర్థమైపోయింది. మళ్ళీ రూమ్కి వెళ్ళి వచ్చి మళ్ళీ దాన్ని కరెక్ట్గా కరెక్షన్ చేయించుకున్నాను.
ఎందుకో ఈ డ్రెస్ మంచిగా కుట్టినట్టు లేదనిపిస్తుంది అక్కడ చూస్తే. మరి వేసి చూడాలి, అంతగా కరెక్ట్గా కుట్టినట్టు లేడు. ఇది కూడా పోయినట్టే. నాకు అంత చూస్తుంటే చాలా లూజ్గా కుట్టేసేయడం అనిపిస్తుంది. నేనైతే ఫిట్గా కుట్టమని చెప్పాను. పెద్దగా దీన్ని వేసుకోం కదా, ఎప్పుడో ఒకసారి వేసుకుంటాం. సో అప్పుడైనా కొంచెం నీట్గా మంచిగా ఉంటే బాగుంటుంది అనే ఫీలింగ్తో నేను కొంచెం ఫిట్గానే మెజర్మెంట్స్ లూజ్గానే ఫిట్గానే టైట్ ఫిట్ కొంచెం స్టిచ్చింగ్ చేయని చెప్పి చెప్పాను. ఇంకా చూస్తుంటే లూజ్గా ఉంటుంది, మరి వేసి చూడాలి, ఇంకా తప్పదు, ఇంకా చూడాలి వేసి. అండ్ అట్లా దారి ఎట్లా ఉంది కదా, ఎట్లా ఉందో చూడండి. ఇది అది మెయిన్, ఇంతకుముందు తారు రోడ్డు చూపించాం కదా, అది మెయిన్ అనమాట, ఆ మెయిన్ రోడ్డు. ఇది ఇట్లా చిన్న చిన్నగా సందుగొందులు అంటే మన విలేజ్లో సందుగొందులు అంటే కదా, అట్లా వెళ్ళడానికి ఈ దారులు. అరటి చెట్టు పడిపోయింది. అన్నీ లోపల ఉంటాయి, బయట పోవడానికి ఛాన్స్ ఉండదు. బట్టలు దోబీ కానీ, స్టిచ్చింగ్స్ కానీ, బార్బర్ కానీ, క్యాంటీన్ కానీ, టెంపుల్ కానీ, హాస్పిటల్ కానీ, టోటల్ అన్నీ ప్రతి ఒక్కటి లోపలే ఉంటాయి క్యాంపులో. ఒక బ్యాంకు తప్ప. ఒకవేళ అందరికీ అవసరం అనుకుంటే బ్యాంకుకి సంబంధించిన వాళ్ళని కూడా లోపలికే పిలిపిస్తారు. ఒకరు ఇద్దరు అంటే మాత్రం వాళ్ళని అవుట్ పాస్ తీసుకుని వెళ్ళి వాళ్ళ వర్క్ ఏంటో చూసుకుని అయితే వస్తారన్నమాట. సో ఇది చూడండి ఎట్లా ఉంది.
చాలా నాకైతే భలే హ్యాపీ అనిపిస్తుంది ఇక్కడ లొకేషన్ మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా నాకు బాగా నచ్చుతుంది. అదే కాకుండా నేను ఎక్కువగా చిన్నప్పటి నుంచి నా లైఫ్ స్టైల్ అనేది సింగిల్గా ఉండడం అనేది బాగా అలవాటు అయిపోయింది అనమాట. సింగిల్గానే ఎక్కువ సింగిల్గా ఉంటాను, పెద్దగా ఎక్కువ మంది ఫ్రెండ్స్ కూడా ఉంటారు మనకు. డిపార్ట్మెంట్లో అయితే అందరితో సరదాగా ఉంటాం, డిపార్ట్మెంట్ వరకు అయితే అందరితో సరదాగా ఉంటాము. మిగతా బెస్ట్గా ఉండే వాళ్ళు తక్కువ మంది ఉంటారు, ఒకటి ఇద్దరు, రెండు, ఒకరు ఇద్దరు ముగ్గురు అట్లా ఉంటారు అనమాట. మిగతా అమ్మయ్య మీతో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఎలాగో అలాగా మా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఇంకొక జస్ట్ 100 మీటర్స్, జస్ట్ 100 మీటర్స్ వెళ్ళిపోతాము. Just looking like a wow. ఇది ఏమని వచ్చిందో కానీ ఫర్ సెకండ్ ఫర్ 1 మినిట్లో కనీసం ఒక 10-15 సార్లు అయినా ఇది ఈ పాటను తలుచుకుంటాం, just looking a wow అనేసి. దగ్గరికి ఇప్పుడు రూమ్ చూపిస్తాను చూడండి. వెనకాల నుంచి బ్యాక్ కెమెరా ఆన్ చేస్తాను, నాకు అక్కడ కనబడుతుంది కదా అదే మన రూమ్. బ్యాక్ కెమెరా ఆన్ చేస్తాను చూడండి. అదే మన రూము. ఇది వాటర్ ట్యాంక్ ఎప్పుడు ఇక్కడే ఉంటుంది, ఫుల్గా తెచ్చి పెట్టేస్తుంది, అయిపోయేదాకా ఇక్కడే ఉంటుంది. అది కొంచెం లాంగ్ కదా, చెప్పాను కదా కొంచెం లాంగ్ డిస్టెన్స్ అందరికీ అక్కడికి పోవాలంటే స్నానం చేసుకోవడానికి పోవాలన్నా కూడా వాష్రూమ్కి పోవాలన్నా కూడా కొంచెం లాంగే, ఒక హాఫ్ కిలోమీటర్ పోవాలి. సో అందుకని చెప్పి ఇక్కడ ఎప్పుడు వాటర్ ట్యాంక్ అయితే ఉంటుంది నార్మల్గా కొంచెం యూస్ చేసుకోవడానికి. నా ఒక్కడికే కాదు, అది అక్కడ ఒక రూమ్ ఉంది వాళ్ళకి కూడా, ఇక్కడ ఒక రూమ్ ఉంది కదా వాళ్ళకి, ఇక్కడ వెనకాల ఉండేటోళ్ళకి అందరికి కలిపి ఇక్కడ బిడాసులు.
సో ఫ్రెండ్స్ ఇదే అనమాట మా కొత్త ప్యాటర్న్ యూనిఫామ్ అయితే మాకు మార్చారు. ఇది కొత్త లుక్ అనమాట. ఎలా ఉందో చెప్పండి. బట్ ఈ యూనిఫామ్ అయితే అతను కుట్టాడు కదా, సరిగ్గా కుట్టలేదు అనమాట, లూజ్ లూజ్గా కుట్టేశాడు. మళ్ళీ నేను వెళ్ళి దాన్ని కొంచెం పట్టించుకొచ్చాను, కొంచెం టైట్ చేయించుకొచ్చాను. చాలా అంటే చాలా లూజ్ కుట్టేసినాడు. అది వేసుకుని నేను మీకు వీడియో పెడదామంటే నాకే అసహ్యం అనిపించింది, అంత లూజ్ కుట్టాడు అతను. కొన్నిసార్లు బాగా కుట్టరు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి. Bye friends.